తండేల్ వేడుకకు రెండు రోజుల్లో ఇంతటి జనం వస్తారని ఊహించలేదని నిర్మాత బన్నీ వాసు అన్నారు. శ్రీకాకుళం వచ్చినప్పుడు ఇక్కడి ప్రజలు ఎంతగానో ఆదరిస్తారని విన్నాను, కానీ ఇది ఇక్కడి జనాన్ని చూడగానే అర్థమైందన్నారు. శ్రీకాకుళంలోని డి మత్స్యలేశం గ్రామం సినీ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిందన్నారు. తండేల్ సినిమాతో మత్స్యలేశం మత్స్యకారుల గాథను ప్రపంచానికి తెలియజేశామని చెప్పారు.
ఇప్పుడు వరకు అక్కడ జనాల్ని లోపల తీసుకొస్తాను అని చెప్పి పోలీసు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను, వాళ్ళ బాధలు నాకు బాగా తెలుసు. అందుకనే ఫస్ట్ అక్కడికి వెళ్ళాను నేను ఎక్కడికన్నా కూడా. Thank you so much Srikakulam. నాకు రెండు రోజుల క్రితం చెప్పారు ఈ- ఈ ఊరు వచ్చి మీ అందరినీ కలుద్దామని చెప్పి. రెండే రోజుల టైం. నేను పొద్దున్న కూడా పొద్దునంతా కూడా అంటున్నా, రెండు రోజుల్లో జనం ఎట్లా వస్తారు, జనం ఎట్లా వస్తారు అంటే ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళందరూ కూడా మీకు శ్రీకాకుళం వాళ్ళ గురించి తెలియస్తారు, మీరు పెట్టండి ఫంక్షన్ వస్తారు అన్నారు. నిజంగా నేను చూసి ఆశ్చర్యపడుతున్నా ఈ జనాన్ని. ఇక్కడ ఎంతమంది ఉన్నారో పాపం బయట గేట్ల దగ్గర దీనికి డబల్ ఉన్నారు జనాలు. నిజంగా thank you, thank you Srikakulam, ఇంత షార్ట్ టైంలో మీరు ఈ సినిమా మీద చూపిస్తున్న ప్రేమకి. ఎందుకంటే ఈ కథ ఇక్కడే పుట్టింది. The story belongs to this land. And D Machileswaram ఒక్క చిన్న ఊరు, మీ పక్కన శ్రీకాకుళం పక్కన ఉన్న ఒక్క చిన్న ఊరు ఇండస్ట్రీలో ఈ రోజు పెను సంచలనం సృష్టించింది. Thanks to the D Machileswaram and అక్కడ ఉన్న పీపుల్ అందరికీ. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ నుంచి మా సినిమాకి చాలా మంది కూడా కోఆపరేట్ చేశారు, కథ పరంగా కానీ లేదంటే ఇక్కడ నుంచి కోఆపరేషన్ పరంగా కూడా. అందరికీ కూడా thank you, thank you, thank you so much.